flight నాకు తెలిసినంత వరకు ఏదో tecknical ఇష్యూ ఉంది అని చెప్పేసి flight ని వెనక్కి తీసుకొచ్చి ల్యాండ్ చేయడం జరిగింది. ఇది ఇది నార్మల్గా ఏవియేషన్ ఫీల్డ్లో సర్వసాధారణమే. ఇందులో పెద్ద వేరే విశేషం అంటూ ఏం లేదు. flight లో ఎటువంటి చిన్న ఇష్యూ ఉన్నా కూడా వెంటనే పైలట్ డెసిషన్ తీసుకొని వెంటనే బేస్కి రావడం జరుగుతుంది. ఈ ప్యాసింజర్స్ ఉన్నా, విఐపీస్ ఉన్నారంటే ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని వెంటనే వెనక్కి తీసుకొచ్చి ల్యాండ్ చేయడం జరుగుతుంది.
మరి బయలుదేరేటప్పుడు టెక్నికల్గా చూడలేదు సార్ ఇంజనీర్స్ గారు.
ఖచ్చితంగా చూస్తారు, ఖచ్చితంగా అన్నీ చెక్ చేస్తారు. ప్రాపర్గా అన్ని టెస్టులు చేసి టెస్ట్ పాస్ అయిన తర్వాతనే flight అన్ ముందుకు కదలడం అంటూ జరుగుతుంది. ప్రీ flight చెక్స్ అనేవి ఖచ్చితంగా చేసుకుంటారు, అవి చేస్తుంటారు. కానీ మెషిన్ అన్నది ఏ టైంలోనైనా ఏదైనా ఒక్కోసారి సిగ్నల్స్ problam కావచ్చు, tecknical tecknical అంటారు నార్మల్గా మనకు.
టేక్ ఆఫ్ అయినా విత్ ఇన్ సెకండ్స్లోనే మళ్ళీ రిటర్న్ అయిందంటే మళ్ళీ దానికి ఏమనుకోవాలి సార్?
ఇందులో మనం పెద్దగా దీనికి వేరే కారణాలు ఏమి ఆపాదించడానికి అవస అవకాశం లేదు. ఎందుకంటే tecknical అన్నది ఎలాగా జరుగుతాయో అలా జరుగుతూ ఉంటాయి అంతే. నార్మల్ ప్రతి flight లోనూ అంటే నార్మల్గా జరిగే అవకాశం ఉంటుంది.
సార్, ల్యాండ్ ల్యాండ్ అయిన తర్వాత.